ఫ్రెండ్స్, ఇదైతే మేము మిల్లు ఆల్రెడీ అయితే ఆడేసాము. ఆడేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది.
హలో ఫ్రెండ్స్, నేనండి బాలు. ఈరోజు మీ ముందుకు ఒక వీడియోతో వస్తున్నాను. అదేంటంటే మన మాయవాళ్ళ తోటలో అయితే కాఫీ సేకరించడానికి అయితే వచ్చాము. మీకైతే వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కింద కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా మామగారు అయితే పాట వింటూ కాఫీ ఏరుతున్నారు చూడండి, పండిపోయినవన్నీ. మా మాయ వాళ్ళ తోట అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, చూడండి ఒకసారి అది ఏ విధంగా ఉన్నదో అనేది. ఈ సంవత్సరం కాఫీ సరిగ్గా రాలేదండి, చాలా లాస్ అయిపోయాము. మాయ వాళ్ళు అయితే చాలా లాస్ అయిపోయారు అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, రెడ్డుగా పండిపోయింది, అన్నీ మనమైతే ఏరేసుకోవాలి కాఫీ పండ్లు అయితే. ఫ్రెండ్స్, పాట వింటూ మనం పని చేస్తే కొంచెం ఎనర్జీ అంటూ వస్తుంది. అందుకనేసి మనమైతే పాట వింటూ ఒక్కొక్కసారి పనులు అనేది ఈ విధంగా చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. టైం పాస్ అనమాట. అలాగే పని కూడా త్వరగా అవుతుంది మనకు, ఈజీ అనమాట.
हाँ?
ఓయమ్మ, బెటే బెటర్ మజా అంతే. ముసా మన खाई పెట్టాయి కదా.
ఇంకా 3 నెలలు ଖାଇବାର
<laughs>
ଶୁଖିଗଲା।
ఇదిగో ఫ్రెండ్స్, మిరియాలు ఇది మన అరకులో అయితే ఫేమస్ అండి మిరియాలు అయితే. చూసారా, చాలా హైట్లో ఉంది ఇది. ఇదంతా మా మావయ్య వాళ్ళ తోట చూడండి. ఈ సంవత్సరం ఫస్ట్ కాపు అన్నమాట మిరియాలు అయితే బాగానే వచ్చాయి ఈరోజు ఈ సంవత్సరం. గుడ్డు ఉన్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, గబ్బిలములు ఉన్నాయి ఇక్కడ. చూడండి గబ్బిలం, గబ్బిలం చూసారు ఫ్రెండ్స్, ఎగురుతున్నాయి నాకు చూసి. కొమ్మల్లో వేలాడి ఉన్నాయి చూడండి. ఇలాంటి దగ్గర డ్రోన్ ఉంటే భలేగా ఉంటుంది కదా, దగ్గర తీసుకెళ్తే పారిపోతాయి దెబ్బకి. পানি চলে গেছে কি? কি আছে নাই নি?
ఫ్రెండ్స్, ఇదైతే మేము నీళ్ళు ఆల్రెడీ అయితే ఆడేసాము. ఆడేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కడిగేయాలి, నీట్గా కడిగేసి ఇది జారు పోవాలి. జారు పోయిన తర్వాత మనం ఎండలోకి అయితే ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వీటిని మళ్ళీ సంతకి తీసుకెళ్ళి అమ్ముతాం అన్నమాట.